హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఇక్కడ కొబ్బరి నుండి ఆయిల్ తీస్తున్నాము. ఆయిల్ చూసారా ఎంత బాగా వస్తుందో. ఇది తలకు రాసుకుందాము అన్న ఉద్దేశంతో తీస్తున్నాము. కానీ తలకు రాసుకోవడానికే కాదు, వంట చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఆయిల్ తీస్తుంటేనే అంత మంచి కమ్మటి వాసన వస్తుంది. వంట చేసుకోవడానికి కూడా అంత బాగుంటుంది. ఇది ముఖ్యంగా ఈ వీడియో అమెరికాలో ఉన్న వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, అదే ఇండియాలో కనుక మనం ఫ్రెష్ ఆయిల్ కావాలి అంటే కొబ్బరి కొనుక్కొని ఇలా ముక్కలు కట్ చేసి గానిగ దగ్గరికి తీసుకెళ్తే ఫ్రెష్ ఆయిల్ మన ముందే తీసిస్తారు వాళ్ళు కొబ్బరి నుండి. కానీ అమెరికాలో అలాంటి సిస్టమ్ అలా ఏం ఉండదు. కొబ్బరి నుండి ఆయిల్ తీసిచ్చే సిస్టమ్ ఏమి ఉండదు. అంటే ఎక్కడ గానిగలు ఉండవు. గానిగలు ఉండవు కాబట్టి ఏదైనా మనం ఓన్గానే తీసుకోవాలి, ఓన్గానే చేసుకోవాలి. కాబట్టి మేమైతే ఈ మిషన్ తెప్పించాము. కొబ్బరి వచ్చేసి నేను హాఫ్ కేజీ కొబ్బరి తీసుకుందాం అనుకున్నాను. ఒక ముప్పై గ్రాములు ఎగస్ట్రా ఉంది. ముప్పై గ్రాములు ఏముందిలే అని చెప్పేసి కట్ చేస్తున్నాను. కరెక్ట్గా ఏదైనా కొలత ప్రకారం తీసి ఆయిల్ ఎంత వస్తుందో చూద్దాం అనుకున్నాము. కానీ ఈ ఆయిల్ మనం ఇంట్లో ఎందుకు తీస్తున్నామంటే కొబ్బరి నూనె బయట షాపుల్లో తీసుకొస్తున్నాము. కానీ కొబ్బరి నూనెలో ఏమన్నా కల్తీ ఉందేమో అని డౌటు. అందుకని చెప్పేసి ఓన్గా కొబ్బరి నూనె తీసుకుందాము, అలానే పల్లీల ఆయిల్ కూడా ఓన్గా తీసుకుందాము అన్న ఉద్దేశంతో తీసాము. పల్లీల ఆయిల్ తీసాము, ఆల్రెడీ కొబ్బరి నూనె కూడా తీసాము. ఇది సెకండ్ టైం తీస్తున్నాము. సెకండ్ టైం తీసేటప్పుడు దీన్ని ఏం చేశానంటే ముక్కలన్నీ కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇక్కడ ఒక చిన్న మిక్సీ జార్లో తీసుకొని అది మనం చేతితో అలా ప్రెస్ చేసి కొట్టుకుంటే తిరిగిద్ది. కొంచెం హ్యాండ్ కనుక మనం లూజ్ చేసామంటే ఆగిపోయిద్ది అనమాట. దీనికి వాచర్ అలా ఏం ఉండదు. మళ్ళీ దీంట్లో వేసి తిప్పు ఎందుకు తిప్పుతున్నారని చాలా మందికి డౌట్ రావచ్చు. ఎందుకంటే అలా ముక్కలు కట్ చేసి అది డైరెక్ట్ వేసుకోవచ్చు కదా మిషన్లో అనుకోవచ్చు. ముక్కలు కట్ చేసి డైరెక్ట్గా వేసి చూసాము. కానీ కొబ్బరి ముక్క ఏంటంటే చాలా గట్టిగా ఉంటుంది. చాలా గట్టిగా ఉండటం వల్ల జారిపోయే అవకాశం ఉంది. అంత బాగా ఆయిల్ రాలేదు. ఫస్ట్ టైం చూసాము, దాన్ని ట్రై చేసాము, అంత బాగా రాలేదు. రాలేదు కాబట్టి దీన్ని మిక్సీలో వేసి లైట్గా ఒక రౌండ్ తిప్పితే కచ్చా పచ్చాగా తిరిగిద్ది. తిరిగిన తర్వాత దీన్ని మనం మిక్సీ జార్ ఇప్పుడు మామూలుగా ఇప్పుడు దీంట్లోనే వేయాలని ఏం లేదు, మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. కొంచెం కచ్చా పచ్చాగా అంటే మరీ లావు ముక్కు ఉండొద్దు, అలానే మెత్తగా తురుంబట్టినట్టు ఉండొద్దు. వేసి తిప్పిన తర్వాత మొత్తం కూడా ఇదేంటంటే మరీ తుక్కులాగా కాకుండా మరీ ముక్కల్లాగా లేకుండా వచ్చింది. ఇలా వచ్చిన దాన్ని ట్రై చేసాము. అంటే ఫస్ట్ టైం వేసేటప్పుడే మేము సగం అలా చేసాము, సగం ఇలా చేసాము. ఇలా చేసింది బాగా వచ్చింది, ముక్కలుగా కట్ చేసింది బాగా రాలేదు. చాలా టైం తీసుకోవటం, లోపల ముక్కలు ఇరుక్కోవటం అలా జరిగింది. కాబట్టి దీన్ని ఇలా చేస్తున్నాము. ఇలా చేసి చేస్తే ఆయిల్ చాలా బాగా వచ్చింది. చాలా బాగా వచ్చింది కాబట్టి ఇదైతే బాగానే ఉంది, బాగానే యూస్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను. పల్లీల ఆయిల్ కూడా చాలా బాగా వచ్చింది. కాకపోతే పల్లీలు మనం ఎండబెట్టుకోవాలి, ఎండబెట్టుకుంటేనే బాగా వస్తుంది. కొబ్బరి కూడా అంతే, ఎండు కొబ్బరి తీసుకొచ్చి టూ త్రీ డేస్ కనుక బాగా ఎండబెట్టామంటే కొబ్బరి ఆయిల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ మనకైతే కొబ్బరి మొత్తం కూడా రెడీ అయిపోయింది. ఇలా రెడీ అవ్వాలి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని మిషన్లో వేసుకోవటానికి బాగుంటుంది. మిషన్ చూడండి ఇలా ఉంటుంది. ఆ గెరిట వాళ్ళే ఇచ్చారు, అలానే కింద పెట్టిన బౌల్ కూడా వాళ్ళదే. మిషన్ అయితే ఇలా ఉంటుంది. దీనికి అమౌంట్ కూడా టూ హండ్రెడ్ డాలర్ అలా ఆన్లైన్లో తెప్పిస్తే అయింది. పైన చిన్న గరిట లాంటిది ఉంటుంది. మనం వేసిన కొబ్బరి ఎంత ఒకవేళ మనం మిక్సీలో వేసినా కూడా దాన్ని ఒకేసారి పోయొద్దు. ఇక్కడ off on button back side ఉంది. బ్యాక్ సైడ్ దాన్ని ఆన్ చేసాము. ఆన్ చేసిన తర్వాత కొంచెం కొంచెం దాంట్లో వేస్తున్నాము. ఇది మామూలుగా ఎలా వాడాలి ఏంది అని అన్నది మొత్తం కూడా ఒక బుక్ అయితే వస్తుంది. బుక్ చూసుకొని మాన్యువల్ ఎలా ఉంటుంది ఏందన్నది అందులో చూసి వాడుకోవచ్చు. పెద్దగా ఏం కష్టపడాల్సిన అవసరం ఏమి ఉండదు. ఒక్కసారి చూస్తే ఈజీగా వస్తుంది. ఇది ఒకేసారి పోయొద్దు. ఒకేసారి పోస్తే ఏమవుతుందంటే ఎంత ఒకవేళ మనం తురుము పట్టినా కూడా ఒకేసారి పోస్తే పట్టుకుపోతుంది. అంటే లోపలికి రావట్లేదు అనమాట. అది లోపలికి లాక్కోవట్లేదు. కొంచెం కొంచెం పోసుకుంటా ఉండాలి. కొంచెం కొంచెం పోసుకుంటే మాత్రం ఆయిల్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలానే కేక్ కూడా చాలా బాగా వస్తుంది. దీన్ని కొబ్బరి కేక్ అంటారు ఎక్కువ మంది. ఇంకొకళ్ళు ఇంకా వేరు వేరు భాషల్లో చెప్తా ఉంటారు. దీన్ని ఏం చేస్తామంటే మనం తీసిన తర్వాత మొత్తం వేస్ట్గా ఏం పడేయాల్సిన అవసరం ఉండదు. వేస్ట్గా పడేయకుండా దాన్ని మనం మిక్సీలో వేసుకొని లేదంటే చేత్తో కానీ నలిపి అది ఒక బౌల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవసరం వచ్చినప్పుడు అంటే ఇగురు కూరల్లో కావచ్చు, కర్రీస్లో కానీ ఎండు కొబ్బరి చాలా మంది వాడుతూనే ఉంటారు కదా, అలా దాన్ని వాడుకోవచ్చు. అలానే పల్లీ చట్నీ లేదంటే పుట్నాల పప్పుతో చట్నీలు చేస్తూ ఉంటారు, దాంట్లో కూడా రోజు ఒక స్పూన్ వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది. చాలా మంది కొబ్బరి పౌడర్ని బయట తీసుకొచ్చుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా వాడుకోవచ్చు. దాన్ని తీసుకొచ్చుకోవటం ఆపేసి ఇది వాడుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేది కూడా మనకి ఇలాంటిదే, ఏం తేడా ఏముండదు. ఇది ఇప్పుడు పట్టుకొని చూస్తే ఆరిపోయింది అయితేనేమో ఇలా కొంచెం క్రిస్పీగా అవుతుంది, ఆరలేదనుకోండి కొంచెం మెత్తగా ఉంది. ఇంకొక విషయం, పైన పోసింది ఇప్పుడు ఎక్కువ పోసాం కదా, ఎక్కువ పోసినప్పుడు ఇక్కడ కేకు ఒకేసారిగా బయటికి రావట్లేదు చూడండి. ఎందుకంటే అది కొంచెం కట్ అయి కట్ అయి వస్తుంది. కట్ అయి కట్ అయి వచ్చిందంటే అది లోపల లాక్కోవట్లేదు అని అర్థం. కొంచెం కొంచెం తెగిపోతుంది. తెగకుండా ఒకేసారి వస్తే ఆయిల్ బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. అలానే కింద కేక్ కూడా బాగా రావాలి. అది చూసుకోవాలి, మనం చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ పట్టుకుంది అందుకని చెప్పేసి నేను కొంచెం కదిలిస్తున్నాను. కదిలించాలి, ఒకేసారి మనం పోసామంటే మాత్రం అది అక్కడే ఆగిపోయింది. మిషన్ మాత్రం పర్లేదండి, బాగుంది. పల్లీలు వేసుకోవటానికి బాగుంది.
మామూలుగా మనం కొబ్బరి నూనె తీసుకోవడానికి బాగుంది, అన్నిటికీ చాలా బాగుంది. ఎందుకంటే మనం ఫ్రెష్ ఆయిల్ తీసుకోవాలి ఇంట్లో, మనం ఓన్గా బయట కొనుక్కొచ్చుకోవడం దేనికి అనుకున్న వాళ్ళకి ఇదైతే చాలా బాగా యూస్ అవుతుందని చెప్పొచ్చు. ఎక్కువ ఒకేసారి బల్క్లో తీసుకోకుండా, అంటే ఒకేసారి మనం ఐదు కిలోలు ఆయిల్ తీయాలి లేదంటే పది కిలోలు ఆయిల్ తీయాలంటే అవ్వదు. కానీ ఒక నాలుగు కిలోలు మూడు కిలోలు తీసుకోవడానికి చాలా బాగుంటుంది. వారానికి మనం ఒక రెండు కిలోల కంటే వాడరు ఎవరైనా, అది తీసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. వన్ వీక్ ఒకసారి కూర్చొని చక్కగా తీసుకోవచ్చు. అదే కొబ్బరి నూనె అనుకోండి, వన్ మంత్కి ఒకసారి తీసుకున్నా కూడా సరిపోతుంది. లేదంటే ఒకసారి తీసుకుంటే టూ మంత్స్ కూడా వస్తుంది, టూ త్రీ ఫోర్ మంత్స్ కూడా వస్తుంది. ఎందుకంటే అంత పెద్ద ఎక్కువ వాటర్ కాబట్టి. ఇక్కడ నాకు మాత్రం హాఫ్ కేజీ కొబ్బరి వేస్తే రెండు వందల గ్రాములు ఆయిల్ వచ్చింది. రెండు వందల గ్రాములు అంటే ఇప్పుడు ఇప్పుడు వెయిట్ చూస్తే రెండు వందల గ్రాములు ఉంది. ఆ తర్వాత కొంచెం అది తేరుకోవాలి కాబట్టి తేరుకున్న తర్వాత కొంచెం తగ్గిద్ది. ఎందుకంటే కిందకి ఆ కేక్ అన్నది కానీ లేదంటే కొంచెం వేస్టేజ్ ఉంటుంది. అది కూడా ఎవరైనా మీరు కర్రీస్లో వాడుకోవాలి అనుకుంటే వాడుకోవచ్చు, లేదు అంటే మాత్రం పడేయొచ్చు. అందులో పడేయటానికి కూడా ఏముండదు, ఎందుకంటే కొబ్బరి నూనెతో చాలా మంది కర్రీస్ చేస్తూనే ఉంటారు. అలా కర్రీస్ వాడుకోవచ్చు. అదే పల్లీల ఆయిల్ అయితే అసలు కంపల్సరీ ఆ కేకును అందులో వేసుకుంటారు. తాలింపు పెట్టేటప్పుడు కాకుండా తర్వాత ఒక స్పూన్ తీసేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. టైం కూడా ఏం పెద్దగా ఏం పట్టలేదు. టైం వచ్చేసి కూడా మేము హాఫ్ కేజీ టైం ఒక పావు గంట అంతే, ఒక ఫిఫ్టీ మినిట్స్ లేదంటే ఒక ట్వంటీ మినిట్స్ లోపే అయిపోయింది. అంత ఎక్కువ టైం కూడా ఏం తీసుకోలేదు. ఎందుకంటే మనము అంతా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అంతా కలిపి అంటే కొబ్బరిని ముక్కలు కట్ చేసే దగ్గర నుండి మిక్సీలో వేయడం అంతా టైం మొత్తం కూడా మనం కేటాయించిన దానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించాము. దీంట్లో మాత్రం ఒక ఫిఫ్టీ మినిట్స్లోనే అయిపోయింది. మిషన్లో పెద్ద టైం తీసుకోలేదు. మనం ఫస్ట్ హ్యాండ్ తోటి కొబ్బరి అంతా కూడా కట్ చేయాలి కాబట్టి అది కొంచెం టైం ఎక్కువ తీసుకుంది. కొబ్బరి నూనె తీయటం అయితే అయిపోయిందండి. కొబ్బరి నూనె తీయటం అయిపోయిన తర్వాత వెంటనే దీన్ని క్లీన్ చేయకుండా మనకి పల్లీలు కనుక రెడీగా ఉంటే పల్లీలు కూడా దీంట్లో పోసేసి ఒకేసారి ఆయిల్ తీసేస్తే ఇటు పల్లి ఆయిల్ ఇటు కొబ్బరి నూనె రెండు అయిపోతాయి. లేదు ఇంకేమన్నా మీకు నువ్వులు నూనె తీయాలన్నా, లేదు అంటే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలి అన్నా, ఏ ఆయిల్ తీసుకోవాలన్నా సరే ఒకే రోజు కనుక తీసుకుంటే ఇది క్లీన్ చేసుకొని శుభ్రంగా లోపల పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఆయిల్ చూసారా ఎంత వచ్చిందో, ఇది రెండు వందల గ్రాముల కన్నా కొంచెం ఉంది. ఇది కొంచెం వేస్టేజ్ పోగానే ఎంత ఉంది. ఇది వన్ డే ఉన్న తర్వాత తేరుకుంటుంది. వన్ డే అలానే ఉంచాలి దీన్ని. ఇప్పుడు ఇది చిక్కగా కనిపిస్తుంది మనకి. చిక్కగా కనిపించిన దాన్ని మనం ఏం చేయాలంటే వన్ డే దాన్ని కదిలించకుండా అలానే ఉంచితే ఆయిల్ తేరుకుంటుంది, వేస్టేజ్ కిందకు పోతుంది. వేస్టేజ్ కిందకు పోయిన తర్వాత ఆ వేస్టేజ్ మొత్తం మీరు కావాలంటే కర్రీస్లో వేసుకోవచ్చు, లేదంటే పడేసుకోవచ్చు. ఆయిల్ మొత్తం కూడా బాగా ఫ్రెష్ ఆయిల్ పైకి వస్తుంది. మంచి కమ్మటి వాసన వస్తుంది ఆయిల్ కూడా. ఆయిల్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో ఎవరికన్నా యూస్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను.
కానీ మీకు కావాలి అనుకుంటే తెప్పించుకోండి. టూ హండ్రెడ్ డాలర్ పడింది మాకు ఈ మిషన్ వచ్చేసి, ఆన్లైన్లో తెప్పించుకున్నాము. ఇదండి మన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE ఛానల్ని. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.